హాయ్ అండి. ఈ వీడియోలో ఇప్పుడైతే తమ్నేల్ అయితే మీరు చూసారు కదా, ఇప్పుడు దాని గురించి నేనైతే డిస్కషన్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ఇది తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, అలానే తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. పండుమిరపకాయ పచ్చడా అని కొంతమందికి తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూస్ అవుతుందని నేనైతే చేస్తున్నాను. ఏంటంటే మ్యాటరు, ఇక్కడ ఇవి పండుమిరపకాయలు మా చేలో అండి. ఇవి వచ్చేసి పండుమిరపకాయలు అయితే ఫ్రెష్గా కోసుకొని వస్తాము. కోసుకొని వచ్చిన తర్వాత ఇలా తొడియాలు తీసేసి మంచిగా నీట్గా తొడియాలు తీసేసి ఫ్రెష్వి, అందులో కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, కొంచెం పాడైపోయినవి కూడా ఉంటాయి. పాడైపోయినవి పక్కన పెట్టేసి మామూలుగా ఫ్రెష్గా అయితే తీసేసుకుంటామండి. మంచిగా నీట్గా తీసేసిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే పచ్చడి చేయాలి. ఇందులో అయితే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎల్లిపాయలు, మెంతులు, టమాటా, అలానే చింతపండు వేసేసి ఇంట్లోనే మేమైతే పచ్చళ్ళు అయితే ప్రిపేర్ చేస్తాము. పండుమిరపకాయల పచ్చడి, అలానే గోంగూర చట్నీ, అలానే కారం కూడా అమ్ముతామండి. అంటే ఇవి పండుమిరపకాయలతోనే పచ్చడి చేస్తాము. ఎండుమిరపకాయలు అయితే ఎండబెట్టిన తర్వాత ఎండుమిరపకాయలతో అయితే ఫ్రెష్గా కారం కూడా పట్టి అయితే ఇస్తాము. ఇక్కడ ఇది వచ్చేసి గోంగూర చట్నీ అండి. ఇది మీకు ప్రాసెస్ కూడా తయారు చేసే విధానం కూడా మీకు కావాలి అని అంటే మాత్రం నేనైతే వీడియో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే ఇంక ఎనీ టైం గ్రైండర్ అయితే తిరుగుతూనే ఉంటుంది. అంటే ఎక్కువ ప్యాకింగ్ అయితే అయిపోతాయండి. అంటే కేజీల లెక్క అయితే తీసుకెళ్తారు. కేజీ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ అండి. కేజీ మనకి బాగానే క్వాంటిటీ అయితే బాగానే వస్తుంది. బయట పచ్చళ్ళతో పోల్చుకుంటే ఇది హోమ్ మేడ్ కాబట్టి ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ లేకోకుండా ఇంట్లోనే చక్కగా తయారు చేస్తామండి. అలానే ఇది ఎక్కడికి కావాలంటే అక్కడికైతే ప్యాక్ చేసి అయితే పంపిస్తాము. ఇది వచ్చేసి
కేజీ అయితే ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
అండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా అయితే వస్తుంది. ఇలా మనం అన్నీ వేసేసిన తర్వాత ఇలా గ్రైండింగ్ చేస్తారండి. గ్రైండింగ్ చేసిన తర్వాత మనకైతే ఇలా పచ్చడి అయితే ఇలా ప్యాకింగ్ అవుతుంది.
ఈ కేజీ డబ్బా వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం తీసేసుకొని దీన్ని తాలింపు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని తాలింపు పెట్టుకోవాలి, అంతా ఒకేసారి కాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తాలింపు పెట్టుకొని వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు ఇంకెవరికైనా కావాలి అని అంటే నేను స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తున్నాను, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ అయితే చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వాటి అన్నిటికైతే రిప్లై అయితే ఇస్తాను. చాలామందికి తెలియకపోవచ్చండి, తెలిసి కూడా ఉండొచ్చు. ఇక మీకు మీలో ఎవరికైనా కావాలి అని అంటే వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. బాయ్ బాయ్ అండి.